ఏం చెప్తున్నావు చిట్టి?
ఒక్క నిమిషం. ఏం చేయనో అర్థమైతలేదే. అమ్మ వాళ్ళ ఇంటికి పోయి రాగా
మరి ఇవన్నీ ఏంటి?
సో దీంట్లోకి మనం కడిగి పెట్టుకున్న ఫిష్
ఇవన్నీ తీసుకొని వచ్చిన. ఇది
ఆ,
ముక్కల్ని యాడ్
చుక్కకూర, చేనులకి వెళ్ళి తెచ్చిన పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, టమాటాలు, చిక్కుడుకాయలు, చెట్ల మీద చిక్కుడుకాయలు,
ఆ, ఉమ్, ఉమ్, ఆ,
సో మనకి ఫిష్ కొద్దిగా కుక్ అవ్వాలి కాబట్టి దీన్ని లిడ్ పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ వరకు కుక్.
చిక్కుడుకాయలు, అనపకాయలు, అనపకాయలు, రెండు సొరకాయలు, సొరకాయ
ఉమ్,
ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్న తర్వాత నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం.
సొరకాయ అనపకాయ అండన్న. ఇవేంటిది? మక్కబుట్ట,
ఓకే, సో 5 మినిట్స్ అయిన తర్వాత
మక్కబుట్టలు,
ఉమ్.
చెక్ చేసుకుందాం.
టమాటాలు. ఏమండన్నా అర్థం కాక కూర్చున్నా నేను. ఇదే అండన్నా, చిక్కుడుకాయ టమాటా అండన్నా, లేకుంటే ఇవి గ్యారెలు చేయన్నా, ఉడకబెట్టన్నా, ఏం అర్థమవుతలేదు. చుక్క కూర అండన్నా, ఏదో ఒకటి చెప్తే తక్కువని చేసేస్తానని కూర్చున్నా.
ఇప్పుడైతే మనకి ఫిష్ అయిపోయింది.
ఆనిక్కాయను ఆ బీన్స్ అవి చేసి.
నెక్స్ట్ మనం దీంట్లోకి కొబ్బరి పాలు యాడ్ చేద్దాం. ఓకే.
ఇవి అండన్నా ఇట్లా కాంబినేషన్.
ఉమ్, ఉమ్.
ఓకే.
సరేనా?
సో మనం కొబ్బరి పాలను కూడా యాడ్ చేసాం
కద్దు కీరు వేసుకుందామా ఒకటి?
రేపు.
కదండి, మనం దీన్ని కూడా ఒక 2 మినిట్స్ కుక్ చేసుకుంటే మన రెసిపీ రెడీ అయిపోయింది.
ఇది కీర్ బాగుంటుంది,
ఓకే, సో లిడ్ పెట్టేద్దామా?
ఉమ్,
ఇది కూరకు బాగుంటుంది. ఓకే,
కీర్ ఒక రోజు చెయ్యి, గారెలు ఒక రోజు చెయ్యి,
సో కొబ్బరి పాలు కూడా యాడ్ చేసుకున్నాం కదండి, దీన్ని
చెయ్యాలి తీసి
చిక్కుడుకాయ టమాటా ఒక రోజు చెయ్యి.
కూడా ఒక 2 మినిట్స్ మనం లిడ్ పెట్టుకుని కుక్ చేసుకుంటే మన రెసిపీ రెడీ అయిపోతుంది.
ఇవన్నీ తీయాలి, అదే సదరాలా అని చూస్తున్నా. okay.
Okay, so 2 minutes అయిపోయిందో ఒకసారి చెక్
సరే.
ఓకే.
చేస్తాను.